హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెట్టండి ఎప్పటిలాగానే. ఎస్పెషల్లీ ఈరోజు వీడియో మీ అందరికీ సూపర్గా హెల్ప్ అవుతుంది అనమాట. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ మీ అందరికీ కూడాను ఆల్మోస్ట్ చాలా మందికి అండి ఎలా ఉంటుంది అంటే, ఎవరైనా కొత్త వ్యక్తులతో మాట్లాడాలి అంటే మనకి ఏమాత్రం పరిచయం లేని వాళ్ళతో మాట్లాడాలంటే కొంచెం భయపడుతూ ఉంటాము. అట్ the same time మీరు ఇష్టపడుతున్న పర్సన్తో మాట్లాడాలన్నా కూడా మీకు కొంచెం భయంగానే అనిపిస్తూ ఉంటుంది. సో ఈరోజు నేను కొన్ని విషయాలు మీకు చెప్తాను. మీకు ఏ మాత్రం పరిచయం లేని వాళ్ళతో అయినా సరే, లేదా మీరు చాలా చాలా ఇష్టపడుతున్న అమ్మాయితో అయినా సరే, అబ్బాయితో అయినా సరే, వాళ్ళు మీకు 1 మినిట్లోనే అలా దగ్గర అయిపోతారనమాట. నేను చెప్పినట్టు మీరు ఫాలో అయితే. అందరికీ డౌట్ కూడా వస్తుంది, ఇప్పుడు అసలు మామూలుగా మాట్లాడటానికి ఇంత కష్టంగా అనిపిస్తే 1 మినిట్లో ఎలా అట్రాక్ట్ అయిపోతారు మనకి అని మీకు అనిపిస్తుంది కదా. బట్ అదే అనమాట మ్యాజిక్ చెప్తాను నేను ఈ వీడియోలో. అండ్ ఎలా మాట్లాడితే అవతల పర్సన్ మనకి అట్రాక్ట్ అవుతారు అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో ఎప్పుడైనా ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి, first impression the best impression అని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. మీరు ఎవరినైనా కొత్తగా కలుస్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు కానీ I think impression బాగుండేలా చూసుకోండి ఫస్ట్ టైం అనమాట. అంటే ఎప్పుడైతే ఆ ఇంప్రెషన్ అనేది ఒక లెవెల్కి వెళ్ళిపోతుందో అండ్ ఆటోమేటిక్గా మీ కన్వర్జేషన్ ఏదైతే ఉంటుందో అది అలా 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 పెరుగుతూనే వెళ్తుంది అనమాట. అండ్ మీరు స్టాప్ చేయాలన్నా కూడా అది స్టాప్ అవ్వదు. సో అందుకోసం ఫస్ట్ ఇంప్రెషన్ అనేది 1 మినిట్లోనే వచ్చేసేయాలి, అలాగా అలా ఉండాలి అనమాట. అంటే నార్మల్గా ఏంటి ఎలా అంటే మీ వాయిస్ అండ్ మీరు చూసే లుక్ వైజ్గా ఎక్స్ప్రెషన్స్, ఇవి మెయిన్గా అనమాట. అండ్ మీ బాడీ లాంగ్వేజ్, ఇక్కడే మీకు పాజిటివ్నెస్ అనేది ఆటోమేటిక్గా క్రియేట్ అయిపోతుంది అనమాట. అండ్ మీరు మాట్లాడేటప్పుడు కూడా ఎలా ఉండాలి అంటే స్ట్రైట్ ఫార్వర్డ్లో మాట్లాడాలి. అంటే కొంతమంది ఎలా మాట్లాడుతుంటారు అంటే కొంచెం టెన్షన్ వల్ల కావచ్చు, ఏదో ఒక రకమైన భయం వల్ల కావచ్చు, ఏదో మాట్లాడాలని అనుకుంటారు. బట్ ఆ టైం ఆ మూమెంట్ వచ్చేటప్పటికి ఇంకేదో మాట్లాడేస్తూ ఉంటారనమాట, తడబడిపోతూ ఉంటారు చాలామంది. బట్ కాన్ఫిడెంట్గా ఉంటూనే స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడండి, ఫేస్ టు ఫేస్ మాట్లాడండి. అండ్ మీరు మాట్లాడేటప్పుడు కూడా ఏదో టెన్షన్ తీసుకున్నట్టు కావచ్చు, లేదంటే వేరే విధంగా కాకుండా అంటే కొంచెం ఆర్టిఫిషియల్గా అనిపించకూడదు. మీరు ఏం చేసినా కూడాను అది న్యాచురల్గా జెన్యూన్గా అనిపించాలన్నమాట. అండ్ స్మైల్ చాలా ఇంపార్టెంట్ అండి. మీరు మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా ఒక చిన్న స్మైల్తో మాట్లాడండి, అది పాజిటివ్నెస్ని ఆటోమేటిక్గా తీసుకొస్తుంది అనమాట. అండ్ ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసుకోండి. సో మీ నేమ్ చెప్పండి అండ్ వాళ్ళ నేమ్ అడగండి. I think వాళ్ళ నేమ్ చెప్పినప్పుడు ఓకే వాళ్ళ పేరు ఏదైనా కావచ్చు, రాజేష్ కావచ్చు, లేకపోతే అండ్ సుమా కావచ్చు, అంటే నార్మల్గా చెప్తున్నాను, గర్ల్స్ అండ్ బాయ్స్ ఎవరైనా కావచ్చు. I think వాళ్ళు ఏదైనా నేమ్స్ చెప్పినప్పుడు అనిత కావచ్చు, okay nice to meet you Anitha, ఇట్లా అంటే కొంచెం కన్వర్జేషన్ అనేది కొంచెం చాలా చాలా బాగుంటుంది అనమాట. అలా మీరు మాట్లాడుతున్నప్పుడు, మాట్లాడేటప్పుడు నార్మల్గా అందరూ మాట్లాడొచ్చేమో కానీ బట్ కొంచెం అట్రాక్ట్ చేసుకునేలాగా మాట్లాడటం కూడా ఒక రకమైన టాలెంట్ అని మనం చెప్పుకోవాలి. అండ్ అలాగే మీరు మాట్లాడుతున్నప్పుడు కూడా కామన్ ఇంట్రెస్ట్ గురించి కూడా మీరు డిస్కషన్ చేయొచ్చు. అంటే కామన్గా అంటే సిమిలర్గా ఉంటాయి. సో అంటే వాళ్ళ థింకింగ్, వాళ్ళ హ్యాబిట్స్ కావచ్చు. I think మీరు ఏదైనా సరే I think me favourite hero ఎవరు, హీరోయిన్ ఎవరు, నీకు ఇష్టమైన ప్లేస్ ఏంటి, ఇట్లా ఏదైనా అడిగినప్పుడు మీకు కూడా అదే అనిపిస్తూ ఉంటుంది. సో నా ఫేవరెట్ హీరోయిన్ తను, హీరో ఇతను అని చెప్పినప్పుడు ఓ నైస్, నాకు కూడా అట్ the same time ఆ హీరో అంటే చాలా ఇష్టం, అలాగే ఆ ప్లేస్ అంటే నాకు కూడా సూపర్గా ఇష్టం, నేను కూడా విజిట్ చేయాలి అనుకుంటున్నాను, ఇట్లా అనమాట. సో I think మా ఊరు ఇది. సో అంటే I think ఇప్పుడు ఏదైనా అడిగినప్పుడు ఊరు టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు జస్ట్ నార్మల్గా ఏంటి అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో ఎవరైనా మీ ఊరు ఎక్కడ అంటే I think మాది ఈ ఊరు అని చెప్తూ ఉంటారు. I think ఏదో ఒకటి సంథింగ్ మాది విజయవాడ అని చెప్తూ ఉంటారు, గుంటూరు అని చెప్తూ ఉంటారు. అంటే జస్ట్ అలా చెప్పినప్పుడు ఏమవుతుందంటే కన్వర్జేషన్ అంతటితో ఎండ్ అయిపోతుంది, ఇంకా అంతకుమించి ముందుకు వెళ్ళదు అనమాట. కానీ అది మీరు ఎండ్ అవ్వకుండా ఉండాలి అంటే I think so okay మాది విజయవాడ, ఇక్కడ ఫేమస్ అనమాట, అంటే ఈ ప్లేస్ చాలా ఫేమస్, ఈ ఫుడ్ చాలా ఫేమస్, ఇక్కడ చాలా బాగుంటుంది, సో ఖచ్చితంగా నువ్వు ట్రై చేయి, ఇట్లా ఇట్లా చెప్తూ ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం పాజిటివ్నెస్ అనేది వస్తుంది. I think తెలియకుండా ఒక హ్యాపీనెస్ స్టార్ట్ అవుతుంది. మీతో ఇంకా ఇంకా మాట్లాడాలి, మరింత సమయం కేటాయించాలి మీకు అనే ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది అనమాట. అంటే ఎప్పుడు మనం ఏదన్నా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళతో కొంచెం మనల్ని అట్రాక్ట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఏంటంటే అంతటితో ఎండ్ చేయకుండా మీ కన్వర్జేషన్ ఇంకా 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 అలా అలా వెళ్ళిపోతూనే ఉంటుంది అనమాట. సో మీకు కావాల్సింది కూడా అదే కదా. సో ఎప్పుడు మీరు ఒకరిని అట్రాక్ట్ చేసుకోవాలి అంటే ఒక్క వర్డ్తో ఎండ్ అయ్యేలా చూడొద్దు అనమాట. సో సంథింగ్ స్పెషల్ అనిపించాలి, వాళ్ళతో కొంచెం కొంచెంసేపు మాట్లాడితే బాగుండు అని వాళ్ళు ఫీల్ అయ్యేలా చేయాలి అనమాట. సో అలా ఉండాలి మీరు మాట్లాడేటప్పుడు. అండ్ దాంతోపాటుగా స్వీట్ అండ్ షార్ట్గా ఉండాలి. అంటే మీరు మాట్లాడుతున్నప్పుడు ఏదో లెంతీగా ఉండకూడదు అనమాట. అంటే అవతల వాళ్ళకి బోర్ వచ్చే విధంగా ఉండకూడదు, చాలా షార్ట్గా మాట్లాడుతూ ఉండాలి. అట్ the same time చాలా స్వీట్గా అనిపించాలన్నమాట ఎదుటి వాళ్ళకి మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు. కొంచెం అట్రాక్టివ్నెస్ అనేది ఉండాలి, దాంతోపాటుగా యాక్టివ్నెస్ కూడా ఉండాలి. సో ఎందుకంటే మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు కొంచెం స్లో అనుకోండి, వాళ్ళకి తగ్గట్టుగా కొంచెం అడ్జస్ట్ అవుతూ మీరు కూడా స్లోగా మాట్లాడటానికి కొంచెం మెయింటైన్ చేయండి. అంటే వాళ్ళకి తగ్గట్టుగా కొంచెం అడ్జస్ట్ అవ్వాలి అనమాట. I think వాళ్ళ మూడ్ ఎలా ఉంది, వాళ్ళ బిహేవియర్ ఆ టైంకి ఎలా ఉంది అనేది కూడా మీరు కొంచెం అర్థం చేసుకొని బిహేవ్ చేయగలిగితే బాగుంటుంది. అంటే ఎలా అంటే ఇప్పుడు ఎవరైనా సరే మన ఎదురుగాను మన పక్కన ఉన్న వాళ్ళు ఆవులిస్తున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా మనకు కూడా వచ్చేస్తుంది. అలాగే స్మైల్ ఇస్తూ మాట్లాడుతున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా మనకు కూడా అంటే ఆ ఫేస్లో స్మైల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అంటే మీరు ఇలా చేయటం వల్ల మీకు మీరు మాట్లాడే ఏ మాట అయితే ఉంటుందో అది వాళ్ళకి బాగా సింక్ అవుతుంది అనమాట. సో మీ మధ్య ఏదైతే ఈ ర్యాపో ఉంటుందో బాగా బిల్డ్ అవుతుంది, ఖచ్చితంగా ఇలా వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. అండ్ నెక్స్ట్ అలా అని చెప్పేసి మీరు మాత్రమే మాట్లాడుతూ ఉండొద్దు, అండ్ వాళ్ళకి కొంచెం ఛాన్స్ ఇవ్వండి మాట్లాడటానికి. చాలామంది ఎలా అంటే ఆ టైంలో అంటే I think ఎలా మాట్లాడాలి అనేది తెలియకపోవటం వల్ల కూడా కొంతమంది ఆటోమేటిక్గా ఏదేదో మాట్లాడేస్తూ ఉంటారనమాట. సో అవతల వాళ్ళ ఒపీనియన్స్ తీసుకోరు, అసలు వాళ్ళకి ఏమనిపిస్తుంది అనేది ఆలోచించకుండా కూడా కొంతమంది మాట్లాడేస్తూ ఉంటారు. సో అలా ఎప్పటికీ చేయొద్దు. అండ్ మీరు మాట్లాడుతున్నంతసేపు కూడాను వాళ్ళ ఇంట్రెస్ట్ ఎలా ఉంది, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా కొంచెం అది చూస్తూ దాన్ని బట్టి ఫాలో అవుతూ ఉండండి. మీరు మాట్లాడే విధానంలో చిన్న చిన్న చేంజెస్ అనేవి చేసుకోవచ్చు ఆటోమేటిక్గా మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అనమాట. జస్ట్ మీరు ఇవన్నీ ఫాలో అయ్యారు అంటే వాళ్ళు అలా ఈజీగా మీకు ఇంకా అట్రాక్ట్ అయిపోతూ ఉంటారనమాట. అండ్ ఫైనల్లీ కొంచెం గ్రూమింగ్ ఇంపార్టెంట్ అనమాట. అండ్ మీరు కొత్త వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు మంచిగా డ్రెస్సింగ్ కావచ్చు అండ్ హెయిర్ స్టైల్ కావచ్చు, అది కొంచెం మంచిగా సెట్ చేసుకోండి. దీనికోసం మీరేవేవో చేయాల్సిన అవసరం లేదు. అండ్ కాస్ట్లీ కాస్ట్లీ బట్టలు వేసుకోవాలా, పెద్ద పెద్ద ఏదైనా హెయిర్ స్టైల్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఏమైనా ట్రై చేయాలా, ఇవన్నీ వద్దు. ఎప్పుడైనా కొత్త వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు మెయిన్గా మనం ఏంటి అంటే న్యాచురల్గా అనిపించాలి అనమాట. మనం మాట్లాడుతున్నప్పుడు అది ఎలా ఉంటుంది అంటే కొంచెం బాండింగ్ చాలా పాజిటివ్గా వెళ్ళిపోతూ ఉంటుంది. మనం ఎప్పుడైతే హానెస్ట్గా జెన్యూన్గా మాట్లాడుతూ ఉంటామో తెలియకుండానే కన్వర్జేషన్ పెరుగుతుంది, ఇంట్రెస్ట్ వాళ్ళకు వస్తుంది అనమాట మీ పైన, చెప్పకుండానే ఆటోమేటిక్గా వస్తుంది. అండ్ మీరు వేసుకునే క్లాత్స్ కూడా ఎప్పుడు కూడా సింపుల్ అవుట్ఫిట్ అనేది తీసుకోండి. అంటే ఏదో హెవీగానో లేకపోతే మీరు ఏదో హై క్లాస్ అనో రిచ్ అనో అలా అవసరం లేదనమాట. సో అవుట్ఫిట్ ఎప్పుడైనా సరే సింపుల్గా ఉంటేనే ఆటోమేటిక్గా ఎదుటి వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవచ్చు. సో ఇవన్నమాట ఫైనల్లీ నేను చెప్పిన పాయింట్స్ అన్నీ గుర్తుపెట్టుకొని ఫాలో అవ్వండి, ఇంకా అలా మీకు వాళ్ళు దగ్గర అయిపోతారు అనమాట. And thank you so much guys, మీ అందరి సపోర్ట్కి వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్, కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ ఏమన్నా ఇంకా డౌట్స్ ఉంటే ఏమన్నా అడగాలి అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేనైతే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాలనుకుంటే మీరు అది కూడా చెక్ చేసేసుకోవచ్చు. And bye bye, take care, keep smiling.